ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది సాధకులు ఈ మధ్యకాలంలో చాలా చాలా విషయాలు అడుగుతున్నటువంటి విషయాలను మీ అందరికీ షేర్ చేస్తాను. ఎందుకంటే దీక్ష కోసం ఎక్కువగా వస్తుంటారు. ముక్తి, మోక్షము, ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవాలి, అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకునేవారు చాలా చాలా తక్కువ. కానీ ఈ మధ్య అలాంటి వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు. బట్ వాళ్ళు ముందుకు వెళ్ళే సమయంలో ఇంకా చేతబడుల గురించి అనేసి చాలామంది ఏవేవో చెప్తున్నారు. నిజంగా నెగటివ్ ఎనర్జీ కూడా నేను నెగటివ్ ఎనర్జీ అని అంటాను దాన్ని. దానికి అంత పెద్ద ఫ్రీక్వెన్సీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటాను. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ అని మనం ఎప్పుడూ సంభాషిస్తూనే ఉంటాము. ఏదైనా మాట మాట్లాడినా, ఆలోచించినా, మీ యొక్క ఆలోచనలు కానీ ఏవైనా సరే పాజిటివ్గా ఉండాలి అని అంటుంటాం. వాస్తవం ఇది, నేను కాదని చెప్పను. అంటే మనిషి ద్వంద్వంలో ఉన్నప్పుడు పాజిటివ్, నెగిటివ్ అనేది థింక్ చేస్తూ ఉంటారు అన్నట్టు. అలాగే మాట్లాడుతుంటారు కూడా. ఎక్కువ నెగిటివే మాట్లాడుతుంటారు, పనులు చేస్తుంటారు, ఆలోచిస్తుంటారు. మరి పాజిటివ్ రావాలంటే అంత ఈజీగా రాదు. పాజిటివ్గా ఉండాలంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే నోటికి ఏది వస్తే అదే మాట్లాడుతూ వెళ్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి పాజిటివ్ వర్డ్స్ రావాలంటే చాలా కష్టతరమైనటువంటి పనులు అన్నట్టు. అయితే ముఖ్యంగా నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే, నన్ను అడుగుతున్నటువంటి విషయము, అమ్మ మమ్మల్ని పలానా వాళ్ళు క్షుద్ర పూజలు చేశారు, ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, మాకు మంచిగా అనిపిస్తలేదు ఇంట్లో అని చాలామంది అడుగుతున్నారు. మరి ఈ విషయం కొద్దీ నేను ఒకటే చెప్తాను, ద్వంద్వంలో ఉంటే రెండుగా కనిపిస్తాయి, రెండుగా వింటారు. ఎదుటి వాళ్ళు ఏదైనా మాట్లాడినా పాజిటివ్గా వినలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఎంత మంచిగా మాట్లాడినా నెగిటివ్గానే తీసుకుంటారు. అంటే వీళ్ళు నెగిటివ్ దృష్టితో ఉన్నారు, ద్వంద్వంలో ఉన్నారు అని చెప్పాలి. మాటలు, చూపులు, వినికిడి, పంచ కర్మేంద్రియాలు అంటే మన పంచభూత తత్వాలతో ఉన్నటువంటి మన యొక్క పంచ కర్మేంద్రియాలు ఏవైతే చేస్తున్నాయో, ఏవైతే వింటున్నాయో, చూస్తున్నాయో అన్నీ కూడా ఎలా అంటే నెగిటివ్గా తీసుకుంటారు అన్నట్టు. ఎంత పాజిటివ్గా మాట్లాడినా నెగిటివ్గానే తీసుకుంటారు అన్నట్టు. అంటే వాళ్ళ యొక్క దృష్టికోణం అలా ఉంది, వారి యొక్క కర్మ అలా ఉందనే చెప్పాలి. అయితే ఇవి కూడా ఉన్నాయంటే ఉన్నాయనే చెప్పాలి. ఎందుకంటే నువ్వు చూస్తున్నావు నిజంగా క్షుద్ర పూజలు అనేటివి ఉన్నాయా అంటే ఉన్నాయి. అవి ఎలా అంటే కొంతమంది, చాలామంది ఆధ్యాత్మికం వైపు ప్రయాణం చేసే వాళ్ళు ఎలా అంటే భగవంతుడిని చేరాలి, పరమాత్మని చేరాలనే దృష్టితో ఉన్నటువంటి వాళ్ళకి ఆ వైపు వెళ్తుంటారు. కొంతమంది ఇలాంటి విద్యలు కూడా నేర్చుకొని క్షుద్రం వైపు వెళ్ళే వాళ్ళు తక్కువ ఉన్నారన్నట్టు. అంటే ఇదంతా ఎందుకు? కేవలం డబ్బు కోసమేనా? కేవలం ప్రజల్ని భయపెట్టడానికా? లేకపోతే ఇళ్ళ నుండి బయటపడాలే అని అంటాను. అయితే వీక్ మైండ్ ఉంటుంది కదండి చాలామంది.
సెన్సిటివ్గా ఉంటారు. ఇంకెక్కువ చెప్పేది ఏంటంటే మేము చిన్నప్పటి నుండి సెన్సిటివ్గా పెరిగాము, మా యొక్క వాతావరణం, మా యొక్క సిచ్యువేషన్ అలాంటివి అని అంటారు. ఇది కూడా రాంగ్ అనే చెప్పాలి. ఎంత సెన్సిటివ్ అంటే అలాంటి నెగిటివ్ వర్డ్స్ తీసుకోవడంలో సెన్సిటివ్ అన్నట్టు వాళ్ళు. వీక్ ఆత్మలు అంటారు. కొంతమంది పాజిటివ్గా ధైర్యంగా మాటలైనా చేతలైనా ఏదైనా సరే వారికి కొద్దిగా దైవశక్తి అంటే వారి యొక్క అంతరాత్మ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి పాజిటివ్ మైండ్తో ఉంటారు. ఎలాంటి నెగిటివ్లో ఉన్నా కానీ పాజిటివ్ థింకింగ్ చేస్తూ పాజిటివ్ వర్డ్స్ని తీసుకుంటూ వాళ్ళంతా కూడా పాజిటివ్ దృష్టికోణంతో ఉంటారన్నట్టు. ఈ వీక్ మైండ్ వాళ్ళు తొందరగా క్యాచ్ చేస్తారు. అరే ఇప్పుడు నీ ఉదాహరణకి మీకు మీ రిలేషన్కి ఏదో సంథింగ్ జరిగింది, అక్కడ ఏం జరిగింది, త్వరలో నీకు కొద్దిగా ఫీవర్ రావడము, సంథింగ్ ఏదో రావడము, నెగిటివ్ ఎక్కువ థింక్ చేస్తున్నావు కదా, రిలేషన్షిప్ కావచ్చు, వేరే కావచ్చు, అదర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా సరే అక్కడ మీకు అక్కడ నెగిటివిటీ జరిగింది కనుక ఎక్కువ దాని గురించి ఆలోచించడము, మాట్లాడడము, ఇతరులతో షేర్ చేయడం వల్ల నెగిటివిటీ మొత్తం పూర్తిగా అదైపోతుంది అన్నట్టు. అంటే ఇక్కడ వీళ్ళది మొత్తం వీక్ మైండ్ అయిపోయింది అన్నట్టు. అరే నేను పలానా వాళ్ళతో నేను గొడవ పడ్డాను, వీళ్ళు నాకు ఇలా చేశారు, పలానా వాళ్ళే చేశారు, ఇంకా వీళ్ళు థింకింగ్ కాకుండా ఫ్యామిలీ మొత్తం అదే ఆలోచన, ఇంకా అందరికీ షేర్ చేయడము ఇలాంటివి చేసి వీళ్ళ వీక్ మైండ్ ఆటోమేటిక్గా ఆ ఎదుటి వాళ్ళు ఆ వైపు వెళ్ళి ఆ వైపు వెళ్తారు, ఇంకా వెళ్ళాలి, ఇంకా వీళ్ళ యొక్క థింకింగ్ అంత పవర్గా ఉంది కదా. అదే పాజిటివ్ చేస్తేనేమో బాగుండు, నెగిటివిటీ కదా మొత్తం నెగిటివ్లోకి వెళ్ళిపోయి అదే థింకింగ్లోకి అందరినీ మొత్తం ఒక నెగిటివ్ ఎనర్జీగా తయారైపోయి ఎదుటి వాళ్ళు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలాంటి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది అన్నట్టు. అలా చేసినప్పుడు వీళ్ళ వీక్ మైండ్ ఏమైపోతుంది, పలానోళ్ళు చేస్తారా నాకు ఇట్లా అయిపోయింది, ఆరోగ్యం బాగాలేదు, ఇంకా హాస్పిటల్ అన్నీ తిరగడము, క్షుద్ర పూజలు అనేసి తిరగడము, వాళ్ళకు వీళ్ళు సపోర్ట్ చేసినట్టే కదా. శత్రువులకి మీరు మీపై ఏదో నిందలు వేశారనేసి, మీకేదో క్షుద్ర పూజలు చేస్తున్నారనేసి మీరు మొత్తం మీ మైండ్ సెట్ మొత్తం అలాగే తయారైపోయి వాళ్ళకి సపోర్ట్గా తయారయ్యారు. ఇక్కడ మీకు ఇది తెలియకుండానే జరుగుతుంది. నిజంగా శత్రువులకి సపోర్ట్ చేస్తారు ఎవరన్నా? నిజమైన వ్యక్తులు శత్రువులకి సపోర్ట్ చేయరు. ఇంకేం చేస్తారంటే వీళ్ళు ఇలాంటి అవస్థలతో బాధపడుతూ హాస్పిటల్ అన్నీ తిరుగుతూ ఇంకా శత్రువులకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఇంకా నాకు బాగుంటుందేమో, వీళ్ళు నా జోలికి రాకుండా ఉండడానికి ఇంకా వాళ్ళ వైపు మొగ్గు చూపడము, వాళ్ళతో మాట్లాడడము, ఇంకా దైవానికి శరణాగతి పొందడం రాదు. ఇక్కడ దైవానికి అంటే దైవం ఎవరు? దైవానికి రూపం లేదు, నువ్వు ఏ రూపం ఇస్తే అదే రూపము. దైవం అంటే ఏంటి? ఒక ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ, ఒక డివైన్ సోల్, ఒక డివైన్ ఎనర్జీ. ఆ శక్తి ఎవరి దగ్గర ఉంటుంది?
అంత డివైన్ ఎనర్జీ ఒక గురువుల దగ్గర మాత్రమే ఉంటుంది. మరి అలాంటి గురువులకి శరణాగతి పొందడం అనేది రాదు. ఈ క్షుద్రం వైపు వెళ్తారు వీళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి, ఇంకా నన్ను ఏదో చేస్తారు అనేసి భయపెడుతూ ఉంటారు అన్నట్టు మనుషులని. ఇది చాలామంది సాధకులు అబ్జర్వ్ చేయాలి. ఎందుకు చెప్తున్నాను ఇంతగానం అంటే, ఈ మధ్య కాలం కాదండి, దాదాపుగా కొద్ది నెలల నుండి ఓ సంవత్సరం నుండి ఈ వర్డ్స్ వింటూనే ఉన్నాను. నేను ఒకటే చెప్తాను, నా దగ్గరకు వచ్చే వాళ్ళకి, కుండలిని యాక్టివేషన్ అయిన వాళ్ళకి, అంటే ఈ ప్రపంచమంతా సృష్టించగా మిగిలినటువంటి శక్తి ఏదైతే ఉందో మానవునికి, నీకు ఈ నీ యొక్క మూలాధార ప్రాంతంలో నిద్రాణంగా ఉంది, దాన్ని జాగృతం చేసుకొని నువ్వు ముందుకు వెళ్ళాలి. క్షుద్ర పూజలు అనేటివి పని చెయ్యవు. నిజంగా కుండలిని శక్తి జాగృతమైన వాళ్ళకి, నిజమైన గురువు సద్గురువుల ద్వారా దీక్ష పొంది, గురు పరంపర ద్వారా దీక్ష పొంది సాధన చేసేటువంటి సాధకులకి క్షుద్ర పూజలు అనేటివి పని చెయ్యవు అని సాధకులు నమ్మాలి. దాని పట్ల శరణాగతి పొందాలి. విశ్వాసంతో సాధన చేస్తూ ముక్తి మోక్ష మార్గంలో ముందుకు వెళ్ళాలి. కష్టంగా ఉండొచ్చు, సాధన చేసే వాళ్ళకి చాలా కష్టాలు కూడా ఎదురవుతాయి. ఎందుకంటే కర్మలు క్షీణింపబడతాయి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి అందరూ. కర్మలు క్షీణిస్తాయి కనుక మీరంతా సాధనలో ముందుకు పోతూ ఇవి కష్టంలాగా కాకుండా తేలిగ్గా, పాజిటివ్గా, ధైర్యంగా, మానసికంగా శారీరకంగా ధైర్యంగా ఉండాలి. నా దగ్గరకు వచ్చే వాళ్ళకి ఇదొకటే నేర్పిస్తాను నేను. మీకు దీక్ష పొందినంత మాత్రాన కష్టాలు రావని చెప్పను. అదే పాజిటివ్గా థింకింగ్ చేసే వాళ్ళకి, ద్వంద్వంలో లేకుండా అద్వైతంలో ఉన్న వాళ్ళకి ఇవి కష్టతరంగా ఉండవు. కష్టాలు వస్తాయి, వాటి కష్టాలాగా చూడరు. ఈజీగా ఆత్మానందంతో నా కర్మలు క్షీణిస్తున్నాయి అనే ఎరుకతో, భావనతో సాధకులు ముందుకు వెళ్తుంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, వీళ్ళేదో చేశారని వాళ్ళ శత్రువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చంకలో దూరుతూ ఉంటారన్నట్టు. ఇంకా నువ్వు క్షుద్రం వైపే వెళ్తున్నావు, ఇంకా పాపాలని మూటగట్టుకుంటున్నావు. నిజమైన సాధకుడు శరణాగతి పొందిన వాళ్ళకి మాత్రమే క్షుద్ర పూజలు పనిచెయ్యవు. నువ్వెంత ముక్తి మోక్ష మార్గంలో ధ్యానం చేస్తాను, సాధన చేస్తానని దీక్ష పొంది నువ్వు అటువైపే వెళ్తే ఒక్కటే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎంత దీక్షలు పొంది ఎంత కుండలిని యాక్టివేషన్ చేసుకున్నా కానీ మీరు నెగిటివ్ వైపు వెళ్తే నెగిటివ్ వైపే తీసుకెళ్తుంది, పరాశక్తి మాయలో తీసుకెళ్తుంది. పాజిటివ్గా ఉండి నువ్వు ప్రతి క్షణం నీ యొక్క పంచేంద్రియాలతో ప్రతి కర్మ, ప్రతి చూపు, ప్రతి వినికిడి, ప్రతి వాక్కు మీరు పాజిటివ్ కోణంతో చూసినట్టయితే మాత్రమే ఇవన్నీ పనిచేస్తాయండి. సాధకులు గమనించాలి. ఎందుకు చెప్తున్నాను ఈ వీడియో అంటే, చాలామంది అండి ఫోన్లు అంటే ఫోన్లు విపరీతంగా పలానా వ్యక్తులు మమ్మల్ని ఇలా చేశారమ్మా, మాకు కాలు నడవరావు, అసలు ఇంట్లో మొత్తం నెగిటివిటీగా ఉంది, మొత్తం పెరాసిస్ కింద పెట్టారు. నిజంగా ఉన్నాయంటే ఉన్నాయనే చెప్తానండి. ఎందుకంటే అది నేను ఇంతకు ముందు అనుభవించాను. ఇంతకుముందు నాకు ఈ సాధనల గురించి కానీ ఏది తెలియదు, అప్పుడు అనుభవించాను నేను. కానీ ఇప్పుడు కూడా అలాంటి ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నా ఫోటోలు కానీ ఏవి కానీ పబ్లిక్గా ఉన్నాయి. అలాంటి ఫోటోలు తీసుకొని ఈ మధ్యకాలంలో చాలామంది ఒక అమావాస్య ఒక పౌర్ణమని కాకుండా నిరంతరము నాపై కూడా ప్రయోగాలు చేస్తున్నారు. బట్ నేను ఒకటే, నేను దైవ మార్గాన ఉన్నాను. నేను చేసే ప్రతి పని నా యొక్క గురుసేవ కిందకే వస్తుంది కనుక నేను పాజిటివ్ కోణంతో ఆలోచిస్తాను కనుక అలాంటివి కూడా నాకు అరికాలకు ముళ్ళు నాటదు అనే ఒకటి కాన్ఫిడెంట్, నా గురువులు చెప్పిన విధి విధానాన్ని నేను జీవితంలో మర్చిపోను. ఎన్ని ప్రయత్నాలు చేసినా అదంతా వాళ్ళకు రివర్స్లో వెళ్తుంది తప్ప నాకు ఏమి కాదు అని నేను బల్లగుద్ది చెప్తాను. ఇంత గట్టిగా చెప్పడానికి ఒకటే రీజన్, చాలామంది అందులో కూరుకుపోతున్నారు. ఒక్క విషయం అండి, నిజంగా మనిషికి ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, అనారోగ్యంగా ఉంది అనుకోండి, వెంటనే ఏం చేస్తాం మనము, ఫ్యామిలీ వాళ్ళు కూడా ఏం చేస్తారు, హాస్పిటల్ తీసుకెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళగా వెళ్ళగా మెడిసిన్ వాడగా వాడగా అక్కడ కూడా తగ్గదు. అప్పుడు డాక్టర్స్ కూడా ఏమంటారు, చేతులు ఎత్తేస్తారు, ఇంకా ఏం చేస్తాం మేము, మా వల్ల కాదు ఇంతవరకే అని అంటారు. అప్పుడు మీరేం చేస్తారు, దైవం దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఇవన్నీ జరగడానికి కూడా దైవము, నీ యొక్క కర్మలు ఈ రకంగా నిన్ను దైవ మార్గంగా తీసుకువెళ్ళడానికని నిర్ణయం తీసుకోవాలి. అంతే తప్ప మీరు మళ్ళా క్షుద్రం వైపు వెళ్ళడము, వీళ్ళ దగ్గరికి వెళ్తే బాగుంటాను, వాళ్ళ దగ్గర, ఇవన్నీ తిరగకండి. నువ్వు నమ్మిన దైవాన్ని కొలవండి, నువ్వు నమ్మిన గురువుని కొలవండి, నమ్మండి, విశ్వసించండి. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ? ఇవన్నీ తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. ఇది అందరి కోసము, ఇది మైండ్లో పెట్టుకోవాలి, దృష్టిలో పెట్టుకోవాలి అందరూ. క్షుద్రం వైపు వెళ్ళకుండా మీరు ఆత్మజ్ఞానం వైపు వెళ్ళండి, దైవం వైపు వెళ్ళండి. మీ యొక్క దృష్టికోణాన్ని మార్చుకోండి. మీరు ఎలా చూస్తే అలాంటి ప్రజలు కనబడతారు. మాయలో ఉన్నప్పుడు ఇలాంటివే మనకు ఎదురవుతుంటాయి. సాధకులు ఎవ్రీ సెకండ్ గుర్తించాలి అని చెప్తున్నాను. Thank you God for everything. God bless you all divine souls.